ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో అట్ల బతుకమ్మ అంటే ఏమిటి, ఆ పేరు ఎలా వచ్చింది, ఆ రోజు సమర్పించే నైవేద్యాలు ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. బతుకమ్మ వేడుకలు 9 రోజుల పాటు గౌరమ్మకు మహిళలు వివిధ రకాల పూజలు చేస్తారు. ప్రతిరోజు వివిధ రకాల ప్రసాదాలు తయారు చేసి గౌరమ్మకు నైవేద్యం సమర్పిస్తూ అందరూ సుఖశాంతులతో ఉండాలని భక్తి శ్రద్ధలతో కోరుకుంటారు. పాడి పంటలతో సంతానంతో సంతోషంగా జీవించాలని వేడుకుంటారు. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మను మహిళలు జరుపుకుంటారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మలో భాగంగా అమ్మవారికి ఉప్పుడు బియ్యంతో చేసిన అట్లు, దోశలు నైవేద్యంగా పెడతారు. నానబెట్టిన బియ్యాన్ని గౌరమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. బియ్యం పిండి అట్లను తల్లికి నివేదించి ఆడపిల్లలకు వాయనంగా ఇస్తారు. అట్ల బతుకమ్మకు తంగేడు పూలు, గూనుగ పువ్వులు, కట్ల పూలు, చామంతి పూలు, మందారం, గుమ్మడి పూలు వంటి అందమైన పూలను పేర్చి అందమైన బతుకమ్మలను తయారు చేస్తారు. ఐదవ రోజు మహిళలు 5 ఎత్తులలో లేదా 5 అంతరాలలో బతుకమ్మను పేరుస్తారు. నానబెట్టిన బియ్యం దంచి లేదా మరపట్టించి పిండిగా చేసి అట్లు పోస్తారు. అట్లను ముందుగా గౌరమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. బతుకమ్మ ఆట పూర్తయిన తర్వాత ముత్తైదువలు తాము దేవతకు సమర్పించిన అట్లను ఒకరికొకరు వాయనంగా ఇచ్చిపుచ్చుకుంటారు.